ఈరోజు మనం కృషితో నాస్తి దుర్భిక్షం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. కృషి అంటే కష్టపడి పనిచేయడం అని చెప్పి అర్థం. మరి నాస్తి అంటే? నాస్తి అంటే లేదు అని అర్థం. దుర్భిక్షం అంటే కొరత, దారిద్ర్యం అని అర్థం. మొత్తంగా కృషితో నాస్తి దుర్భిక్షం అంటే ఎంత కష్టపడి పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయని అర్థం. మరి మనిషి జీవితం కృషిపైనే ఆధారపడి ఉంటుంది. శ్రమ ఉన్న చోట ఫలితం తప్పకుండా ఉంటుంది. కృషి లేకపోతే మనిషి నిరుపయోగంగా మారతాడు. కృషి, పట్టుదల ఉంటే ఎంతటి కష్టమైనా సాధించవచ్చు. అందుకే ఏ రంగంలోనైనా శ్రద్ధగా, క్రమశిక్షణతో కృషి చేస్తే వ్యక్తిగత జీవితంలోనూ సామాజికంగానూ గౌరవాన్ని పొందవచ్చు. కృషియే మనకు సంపదను, విజయాన్ని, భవిష్యత్తునిస్తుంది. ఈ కృషికి మూల స్తంభాలు వివేకం, మంచితనం, నాగరికత. ఉదాహరణకి రైతు కష్టపడితేనే పంట పండుతుంది. విద్యార్థి కష్టపడి చదివితేనే చదువు వస్తుంది. కాబట్టి కృషి చేసిన వారికి దుర్భిక్షం ఉండదు. మరి ఈ కృషి గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే వేటూరి గారి ఒక సినీ గేయం గుర్తుకొచ్చింది. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు. అందుకే కృషితో నాస్తి దుర్భిక్షం. మరి మీరేమంటారు? Thank you.